హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకటైంది. ఆ plecko fish ఇంకా మన ఏంజల్ Fish. plecko fish పొద్దున చచ్చిపోయింది, ఇంకా ఏంజల్ ఫిష్ కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోయింది. ఇదిగోండి ఏంజల్ ఫిష్ ఈడనే ఉంది, plecko fish ఈడనే ఉంది. ఏంజల్ ఫిష్ ఇలా కొన్న కొనుక్కొని చచ్చిపోయింది. నేను ఇట్లా కొడతారు లేచేది, కానీ ఇప్పుడు లేస్తలేదు.
ఎందుకు చచ్చిపోయింది?
ఈ గోల్డ్ ఫిష్ వల్ల. గోల్డ్ ఫిష్లు ఎక్కువ అంటే వేస్ట్ వల్ల అవి చచ్చిపోతున్నాయి, అవే ఎక్కువ.
ఫ్రెండ్స్, మీరు కూడా గోల్డ్ ఫిష్లు తెస్తే ఓన్లీ వాటిని మాత్రమే ఉంచండి, వాటితో వేరే ఉంచితే అవి చనిపోతున్నాయి. అవి అక్వేరియం అంతా కంపు కంపు చేస్తున్నాయి, గలీజ్ చేస్తున్నాయి. వాటి వల్ల వేరే ఫిష్లు అనేవి ఎఫెక్ట్ అవుతున్నాయి. అవునా? సో ఏం చేయాలి అందరూ?
గోల్డ్ ఫిష్ని సపరేట్ చేసి పెట్టాలి.
గోల్డ్ ఫిష్ అక్వేరియంకి గోల్డ్ ఫిష్ చిన్న పాటలు తెచ్చుకొని, లేకుంటే అవి తెచ్చుకోవద్దు, గలీజ్ ముఖం.
మాకు తెలియదు అసలు ఇంత చేస్తాయని.
అన్ని తింటాయి, లప్పలప్ప తింటాయి ఏం కానీ ఏవైనా.
నేను స్కూల్కి పోయి వచ్చే వరకు మా అమ్మ plecko fish చచ్చిపోయిందని ట్యాంక్ మొత్తం క్లీన్ చేసి ప్లెక్కో ఫిష్ని ఒక బకెట్లో తెచ్చింది, పెట్టింది.
నువ్వే తెమ్మన్నావు గోల్డ్ ఫిష్, గోల్డ్ ఫిష్.
నేను గోల్డ్ ఫిష్ తెమ్మని, నేను ప్లెక్కో ఫిషే తెమ్మని ఉంటుంది.
చింటుగాడు ఏం చేస్తుండు?
చింటుగాడు ఆడుకుంటున్నాడు.
ఆడుకుంటున్నా, యాక్టివ్ ఉంటుంది చింటుగాడు.
అన్నిటికంటే యాక్టివ్ ఫిష్ వీడే ఉంటుంది.
అది చెయ్యి అటు ఇటు పెట్టు, మంచిగా ఆడుకుంటుంది. అది చెయ్యి ఎటు పెడతాడు కదా. కూర్చో, ఫుడ్ వేస్తున్నావు అనుకుంటుంది అది పాపం.
పొద్దున ఫుడ్ వేయం, రాత్రి ఒకసారి ఫుడ్ వేస్తాం. అప్పుడు పొద్దున ఫుడ్ వేసేది, ఇప్పుడు మానేసాం.
సో లాస్ట్కి ఏం మిగిలినాయి దీంట్లో చిన్న అక్వేరియంలో?
గోల్డ్ ఫిష్, ఇదేంటి గప్పీస్, ఇంకా గప్పీస్ కాదు మాలీస్, ఇంకా వీడియో చెట్ట. నాలుగే ఫిష్లు ఉన్నాయి.
వాటిని కూడా కథం చేసేటట్టున్నాయి ఇవి పిచ్చి గోల్డ్ ఫిష్లు.
సపరేట్ చేయాలా అవిటినన్నా గోల్డ్ ఫిష్లన్నా.
గోల్డ్ ఫిష్ అయితే ఇంత 30 రూపీస్కే 2 రెండు ఇచ్చిండు ఆడు, పేరు ఇచ్చిండు కదా. తక్కువ తెస్తే అవి ఏం చేసినాయి, అంత కంపు కంపు చేస్తున్నాయి అక్వేరియం. వన్ డేలో క్లీన్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ డేలోనే మొత్తం
కప్పు కప్పు చేస్తాం. ఇంకా అవే ఎక్కువ ఫుడ్ తింటాయి,
ఎక్కువ ఫుడ్ తింటాయి, అంత ఎక్కువ పార్టీ కూడా పోతాయి. కంపు అంతా వాటర్ అన్నీ ఖరాబ్ చేస్తాయి, పొల్యూట్ చేస్తున్నాయి వాటర్. కానీ చింటుగాడైతే
అంతేం చేయడు.
హ్యాపీగా ఉంటుంది. చిన్నగా ఉండే కదా, ఇప్పుడు ఎన్ని మంత్స్ అయింది అది తెచ్చి?
ఇది 5 మంత్స్ అవుతుంది కావచ్చు,
4 మంత్స్ అయింది.
ఇది 5th month.
దాని గుండు కూడా మంచిగా పెరిగింది గులాబ్ జామ్ లాగా కదా.
ఇంతుండే ఇది, దీనికి డబల్ పెరిగింది సైజు.
ఓకే, సో ఇది మన ఫిష్ల లొల్లి అంతేనా? 2 డేస్లో ఒక plecko fish, ఒక
ఏంజెల్ fish
Angel fish Gaya ఖతం, బాయ్ బాయ్ టాటా.
సండేకి క్లీన్ చేసినాం.
1 వీక్లో 2 ఫిష్లు ఖతం చేసినావు నువ్వు.
నేను కాదు, గోల్డ్ ఫిష్లే.
వండుకొని తింటావా? నీ పిచ్చి గోల్డ్ ఫిష్ల వల్ల అక్వేరియం అంతా ఖరాబ్ అయిపోయింది. ఖరాబ్ ఖరాబ్ చేసి వేరే ఫిష్లన్నీ చచ్చిపోతున్నాయి. ఆల్రెడీ ఒక ప్లకో fish చచ్చిపోయింది, ఒక ఏంజెల్ Fish చచ్చిపోయింది.
మేము ఊరికి పోయినప్పుడే ఏంజెల్ Fish చచ్చిపోయింది ఒకటి.
చచ్చిపోయిన ఏంజెల్ Fish తినేసినాయి అవి ఆల్రెడీ వచ్చేవారు.
ఈ ప్లెకో ఫిషే తినేసింది.
plecko fish తిన్నదా? కాదు, అదే గోల్డ్ ఫిష్లే తిన్నాయి, గలీజ్ ఫిష్లు అవి
అవి బాగుండే అని తెస్తే ఇట్లా చేస్తాను నేను అంకుల్. ఇది మా plecko fish చచ్చిపోయింది. ఇంత వడ్డు ఉన్నది పొద్దున్న నుంచి ఇట్లా. ఏంజెల్ Fish ఇప్పుడే 2 నిమిషాలు అవుతుంది చచ్చిపోయి.
తీసేది.
చేసి
ఫస్ట్ ఫిష్లు తీసేటప్పుడు అన్నీ బంద్ చేయాలి, బబ్లర్, హీటర్ అవన్నీ.
లేకపోతే కరెంట్ షాక్ కాల్ చేస్తే.
పాపం ఎన్ని రోజులు ఉంది అది?
2 months 1.
2-3 months ఉంది పాపం అది. దాని పేరు జంట ఉండే, జంట ఫిషెస్ కదా.
దీని పేరు మేము లెఫ్ట్ పెట్టినాం, ఒక దాని పేరు రైట్. ఎందుకంటే దీనికి ఒక లెఫ్ట్ హ్యాండ్ వైట్ ఉండే, రైట్ హ్యాండ్ బ్లాక్ ఉండే. రైట్కి ఏమంటారు, రైట్ హ్యాండ్ బ్లాక్ వైట్ ఉండే, లెఫ్ట్ హ్యాండ్ బ్లాక్ ఉండే.
ఇప్పుడు రెండు నీ పిచ్చి గోల్డ్ ఫిష్ల వల్ల.
చచ్చిపోయింది. నేను అసలు తెమ్మలే, నేను ప్లెక్కో ఫిష్లు తీద్దాం అనుకుంటే నువ్వే తీసుకొచ్చినావు బాగుంటాయని, రఫ్ అండ్ టఫ్ గోల్డ్ ఫిష్లు అని.
గోల్డ్ ఫిష్లు అయితే అవే ఉండాలి, వేరే ఉండొద్దు అక్కడ.
Hello, bye bye pleco, bye bye lefty.
పాపం 2-3 మంత్స్ ఉన్నాయి
ఈ plecko fish పెద్ద అయినాక చింటుతో వేద్దామంటే చచ్చిపోయింది ఇప్పుడే.
పాపం. ఏంజెల్ Fish అయితే మంచిగా రెండు ఉంటుండే, ఆడుకుంటుండే, చచ్చిపోయింది. ఇదైతే ఫాస్ట్ ఉరుకుతుండే plecko fish. అసలు plecko fish వల్ల అవుతుంది అనుకున్నాం కానీ డర్టీ దేనివల్ల అవుతుంది? Gold fish వల్ల డర్టీ డర్టీ కంప కంప అవుతుంది.
Gold fish. ఇప్పుడు వాటర్ క్లీన్ చేసిన వాటరే ఇవి కూడా. గ్రీన్ గ్రీన్ వాటర్ ఎట్లున్నాయి చూడండి. క్లీన్ చేసిన వాటర్లోనే వేసినాము.
సరే, సో మీరు కూడా ఏం చేయాలి, గోల్డ్ ఫిష్ తెచ్చుకుంటే వాటిని సపరేట్ చేసి పెట్టాలి, లేకుంటే వేరే ఫిష్లతో పెడతావి వాటిని చంపేస్తున్నాయి, పొల్యూట్ చేస్తున్నాయి వాటర్ని.
చంపేస్తాయి.